Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజైతే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే నెత్తళ్ళ చింత చిగురు ఇగురు చేసి చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. 250 గ్రామ్స్ వరకు నెత్తళ్ళు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ, అలాగే 2-3 ఉల్లిపాయ ముక్కలు సన్నగా చాప్ చేసుకున్నవి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకోండి. దీంట్లోని కొద్దిగా ఆవాలు, 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ మొత్తాన్ని నూనెలో ఒకసారి బాగా వేయించుకోండి. చిటికెడు ఉప్పు వేసుకున్నట్లయితే మనకి త్వరగా మగ్గుతుంది. ఇది బాగా వేయించుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మగ్గిన తర్వాత 2 టొమాటో ప్యూరీ కానీ ముక్కలు కానీ ఇందులో యాడ్ చేసేసుకొని కొంచెం నూనె తేలే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తరువాత దీంట్లో చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారపొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి వేయించుకున్న తర్వాత దీంట్లో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తళ్ళు కూడా యాడ్ చేసేసి నీళ్లు పోయకుండానే ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఒక నిమిషం తర్వాత దీంట్లో 1 నుంచి 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను చింత చిగురు తీసుకుంటున్నాను. నేను ఇంట్లో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడు ఏ రెసిపీ అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఒక పావు కప్పు వరకు యాడ్ చేసేసుకోండి. చింత చిగురు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పొడిగా చేసుకొని వేసుకోవచ్చు. పిల్లలకు పెట్టేటప్పుడు ఇలా ఆకులు తగిలితే తినరు అనుకునే వాళ్ళకి కొద్దిగా కరివేపాకు, కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర, ఫైనల్గా కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని సిమ్మర్లో పెట్టుకొని బాగా మగ్గించుకుంటే కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.